ఈనాటి మహా అన్నదాన అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా శ్రీ పద్ధతిగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించుకొని చాలా చక్కగా ఈనాటి అన్న అన్నదాత దాతలు నిర్వర్తిస్తున్నారు. వారికి ఈ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Four division K U X road Hanamkonda. ఈ శ్రీనగర్ కాలనీ వెల్ఫేర్ ఆధ్వర్యంలో నైన్టీన్ నైంటీ సెవెన్ నుండి మేము ఈ గణపతి ఉత్సవాలు చిన్న చిన్నగా మెల్లమెల్లగా ప్రతి ఇయర్ ఇయర్కు కొద్ది కొద్దిగా ఈ లెవెల్కు మేము తీసుకురావడం జరిగింది. మాకంటే ముందు ఉన్న పెద్దలు కూడా ఎంతో వీటికి శ్రమపడి దీన్ని పొందపరిచి వాళ్ళ యొక్క ఆశీస్సులతోటి వాళ్ళ యొక్క కోరికల మేరకు మేము ప్రతి సంవత్సరము కల్చరల్ ప్రోగ్రామ్సు మరి ఈ యొక్క గణపతి ఉత్సవాలు రోజు రోజు మన భారతదేశంలో ఏ విధానంగా ఈ యొక్క గణపతి ఉత్సవాలు ఎదుగుతూ ఎదుగుతున్నాయో అదే విధానంగా మేము కూడా ప్రతి సంవత్సరం నిరంతరంగా ఇక్కడ ఈ కాలనీలో మేధావులు, పారిశ్రామికవేత్తలు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ ఉన్నత కుటుంబం వాళ్ళే ఉన్నారు కాబట్టి మేము ప్రతి ఇయర్ అంచెలంచెలుగా ఎదుర్కొంటూ ఈ యొక్క గణపతి వరసిద్ధి గణపతి ఉత్సవాలను అందరము కలయికతోటి కాలనీ యొక్క వెల్ఫేర్ సంఘం కమిటీ ఏ కమిటీ ఉన్నా కూడా అందరి కలయికతోటి చేదోడు వాదోడుగా వండుకుంటూ ఈ యొక్క ఆ ప్రోగ్రామును సక్సెస్ఫుల్ గా తొమ్మిది రోజులు నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటూ ఇది హన్మకొండలనే మాది ఎప్పటికీ నిరంతరము ఫస్ట్ ప్రైజ్ తీసుకోవాలనే కాన్సెప్ట్ మా కాలనీలో ఎప్పటి నుండో ఉన్నది. అది ఈ సంవత్సరం వస్తుందని మేము అందరం మా కాలనీ వాసులు two thou two hundred thirty houses ఉన్నాయి. వాళ్ళందరి కోరిక మేరకు వాళ్ళ యొక్క వాయిస్ ప్రకారంగా ఈ సంవత్సరం మాకు ఈ జిల్లా హన్మకొండ జిల్లా యందు ఫస్ట్ ప్రైజ్ వస్తుందని ఆ ఉద్దేశంతో మేము మా కమిటీ సభ్యులు ఇతర మాకు అందుబాటులో ఉన్న ఇంకొక దాదాపు ఉత్సవ కమిటీ మాకు మహిళామణులు కూడా చేదోడు వాదోడు వండుకుంటూ మాకు ఈ ఉత్సవ కమిటీ అయిపోయే వరకు ఈ సంవత్సరము ఈ హన్మకొండ జిల్లా యందు ఈ హన్మకొండ టౌన్ యందు మాకు ఫస్ట్ ప్రైజ్ వస్తుందని మేము ఆశించుకుంటూ ఆ శ్రమకు ఓడ్చి మేము ఈ యొక్క ఉత్సవాలు జరుపుకుంటున్నాము.
ప్రెసిడెంట్ గారు శంకరయ్య గారు చెప్పినట్టు సెక్రటరీ గారు భిక్షపతి, మేము కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుండి మ్యాక్సిమం ఇంకా ముందుకు పోవాలని ఆశతోని చేస్తున్నాము. ఇంకా ముందు కూడా ఎదగాలి, ముందు ముందు ఫస్ట్ ప్రైజ్ తీసుకునే లైన్లో ఉన్నాము.
నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మన శ్రీనగర్ కాలనీ అసోసియేషన్ మేమందరం ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ముందటపడి చేయడం జరిగింది. దీనిలో మనం ఈ సంవత్సరం స్పెషల్గా ఏంది అంటే ఈ ఉత్సవ కమిటీలో మహిళా మనులను మేము ఎక్కువ శాతంలో కమిటీగా ఏర్పాటు చేసుకొని వా వారినే ముందట పెట్టి మేము వెనకాల వండుకుంటూ నడిపిస్తున్నాం.
ఫోన్ చేసినా ఏమంటావు?
మేము ఈ సంవత్సరం పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ శాతం ప్రజలు మన ఈ కమిటీలో రావడం జరిగింది.
చెప్పు అన్న, నాకు ఫోన్ చేస్తే స్టార్ట్ చేసాను. సరేనా?
చాలా మంది ప్రజలు కూడా ఆదరిస్తున్నారు.
నువ్వు ఇచ్చేసి సరే అమ్మా అమ్మా
ఇదే విధంగా దినదినం అభివృద్ధి చెందుతూ శ్రీనగర్ కాలనీని కూడా మేము అభివృద్ధి పథంలో నడిపిస్తామని చెప్పి మీకు తెలియజేస్తాం.
ఏమేమి ఇస్తున్నాను నేను చెప్తాను.